హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం ragi sangati ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది నాకు ఎంతో ఫేవరెట్ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. సో నేను ముందుగా ragi sangati కోసం one and half cup rice తీసుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఒక కప్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ చొప్పున మొత్తం సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకుని రైస్ని బాయిల్ చేసుకుంటున్నాను. రైస్ని చాలా మెత్తగా ఉడకపెట్టుకోవాలండి. ఇక్కడ చూసినా కదా, అంత మెత్తగా ఉడకపెట్టుకోవాలి. అండ్ రైస్లో కొంచెం వాటర్ ఉన్న టైంలో మనం రాగి పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్ రాగి పిండి వేసుకుంటున్నాను. అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేశాను. రాగి పిండిని వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలండి. ఇక్కడ ఉడకపెట్టుకునే క్లిప్పింగ్ మిస్ అయింది. అలా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తెడ్డుతో బాగా కలుపుకుంటున్నాను. మీకు ఇన్కేస్ తెడ్డు లేకపోతే గెరిటతో బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని ముద్దలు చేసుకోవడం అండి. అంతే, వేడి వేడి ragi sangati రెడీ అయిపోతుంది. ఇది నాకు ఎంతో ఫేవరెట్ అయిందండి. Ragi sangati chicken curry combination చాలా బాగుంటుంది. నేను ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.